అందరికీ నమస్తే, welcome to TR TV official. నేను మీ తిరుపతి. నాతో పాటు కార్తిక్ అన్న కూడా ఈ వీడియోలో జాయిన్ అయ్యిండు. పొద్దున్నే మేము Kingdom సినిమాకి సంబంధించిన రివ్యూ ఇచ్చినాం. మాకు ఆ సినిమా చూసిన తర్వాత ఏమనిపించింది, ఆ సినిమాలో ఓవరాల్ యాక్టింగ్ ఎట్లా ఉంది విజయ్ దేవరకొండది, ఆ సినిమా స్టోరీ ఎట్లా ఉంది, యాక్టర్స్ ఏ విధంగా పర్ఫామ్ చేసిరో మొత్తం కూడా మేము చెప్పినాం. సో ఓవరాల్గా పొద్దు నుండి ఇప్పటిదాకా పబ్లిక్ టాక్ మాత్రం విపరీతంగా ఉంది. కొంతమంది పాజిటివ్ చెప్పేవాళ్ళు పాజిటివ్ చెప్తున్నారు, నెగిటివ్ చెప్పేవాళ్ళు నెగిటివ్ చెప్తున్నారు. అసలు రియాలిటీ ఏందనేది మేము మీకు చెప్పబోతా ఉన్నాం. తర్వాత ఈ సినిమా తర్వాత విజయ్ దేవరకొండకు సంబంధించినటువంటి ఫ్యూచర్ ఎట్లుంటుంది, ఏ విధంగా ఉంటుంది, నెక్స్ట్ సినిమాలకు ఈ సినిమా ఏమైనా ప్రభావితం పడేటటువంటి అవకాశం ఉందా? ఎందుకంటే వరుసగా కొంత ఫ్లాప్లు వస్తూ ఉన్నాయి సినిమాలు విజయ్ దేవరకొండ. అంటే గట్టి గట్టి ఎక్స్పెక్టేషన్తో సినిమాలు తీస్తూ ఉన్నారు, కానీ కొంత ఫ్లాప్లు పడడం, నిరాశతో ఉండడం, ఫ్యాన్స్ కొంత ఆ ఉత్సాహాన్ని కొంత వాళ్ళు తక్కువ చేసుకోవడం, ఇదంతా కూడా కనబడుతుంది. అసలు ఈ సినిమాకి ఎంత రేటింగ్ వచ్చింది ఇప్పటిదాకా అంటే విజయ్ దేవరకొండకి సంబంధించి Kingdom సినిమాకి. సో ఇక్కడ మీరు రేటింగ్ కూడా చూసుకోవచ్చు. టైమ్స్ ఆఫ్ ఇండియాలో 3.5 ఇచ్చిర్రు రేటింగ్ టైమ్స్ ఆఫ్ ఇండియాలో. తర్వాత గ్రేటర్ ఆంధ్రాలో 2.5 రేటింగ్ వచ్చింది 5కి.
గ్రేట్ ఆంధ్ర
అదే గ్రేటర్ ఆంధ్ర, ఆ గ్రేటర్ ఆంధ్రాలో. తర్వాత ఇండియా టుడేలో 2.5, 5కి ఓవరాల్గా వచ్చినటువంటి రేటింగ్ కార్తీక్ అన్న 2.5. అంటే చాలా ఎక్కువ దాంట్లో 2.5 రేటింగ్ కనబడుతున్నది, అంటే బిలో యావరేజ్ అనమాట.
అంటే బిలో యావరేజ్.
అంటే అసలు ఎందుకు ఈ రేటింగ్ వచ్చింది, ఈ రేటింగ్ రావడానికి గల కారణం ఏంది? ఇక్కడ చూడండి, ఇది కాదు రేటింగ్, ఇక్కడ కొంచెం జరగండి అన్న, మీకు క్లారిటీ వస్తుంది. ఇక్కడ మీకు రేటింగ్ కనబడుతుంది Kingdom అని చెప్పి ఇక్కడ మీకు ఉంటుంది రేటింగ్. ఇదంతా కూడా ఓవరాల్ రేటింగ్ మీరు చూసుకుంటే ఈ రేటింగ్లో ఇప్పుడు ప్రస్తుతం Kingdom సినిమా నడుస్తున్నది. అయితే ఎందుకు ఇలాంటి రేటింగ్ వచ్చింది రండి కార్తీక్ అన్న, ఇంత ఘోరమైనటువంటి రేటింగ్ రావడానికి గల కారణం ఏంది అనేది కొంత డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. విజయ్ దేవరకొండ ఇంతకంటే ముందు ఒక లైగర్ సినిమా చేసిండు, 2022లో చేసినటువంటి సినిమా. ఆ సినిమా కూడా ఫ్లాప్.
నిజానికి ఆ సినిమా చాలా అంచనాలతో వచ్చింది. పూరి జగన్నాథ్ డైరెక్షన్లో చార్మి మంచి తారాగణంతో ఒక భారీ అంచనాలతో వచ్చింది.
అవును అవును అవును
కానీ అనుకోకుండా అట్టర్ ఫ్లాప్, మళ్ళా డిజాస్టర్ ఒక రకంగా చెప్పాలంటే.
అవును.
మామూలుగా ఫ్యామిలీ స్టార్ విజయ్ దేవరకొండ చాలా కింది స్థాయి నుంచి ఎలాంటి గాడ్ ఫాదర్ లేకుండా అతను స్వయం కృషితో ఎదిగాడు. నిజంగా తన నటనంతే ప్రజలకు అభిమానాన్ని చూరగొని సొంతంగా అభిమానాలు సంపాదించుకున్నాడు నటన చేత. అతనికి ఎవరు కూడా గతంలో గాడ్ ఫాదర్స్ ఎవరు లేరు. కానీ ఎందుకో ఈ మధ్యకాలంలో మాత్రం వరుసగా ఫ్లాప్లు వస్తూ ఉన్నాయి. మొన్న లైగర్ మూవీ, ఇప్పుడు ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే బిలో యావరేజ్ సినిమాగానే మిగిలిపోయింది. మనం పొద్దు సినిమాని ఎంకరేజ్ చేద్దాం, ఏదో విజయ్ దేవరకొండ గతంలో ఫ్లాప్ అయి ఉన్నాడు కొద్ది పర్లేదు కదా అనుకుంటున్నాం. కానీ మిగతా రివ్యూస్ అన్నీ కూడా చాలా దారుణంగానే ఇస్తున్నాయి. మామూలుగా రివ్యూస్ అన్ని చెక్ చేసినప్పుడు.
బేసిక్గా మనం జెన్యున్ రివ్యూనే ఇచ్చినాం పొద్దున కూడా.
అవును
చాలా నెగిటివిటీస్ చెప్పినాం మనం దీంట్లో.
అవును చెప్పాను.
అంటే ఫస్ట్ సినిమా వీళ్ళు తీసుకున్నటువంటి స్టోరీ ఏదైతుందో అవును.
ఇది పాత సినిమాల్లో ఉన్న స్టోరీయే, కొత్తగా స్టోరీ కాదు ఇది, Routine story.
అవును. హ్మ్. హ్మ్.
అన్నాదమ్ముళ్ళ ఎమోషన్ అనేటువంటిది ఆ రోజుల్లో కృష్ణ, కృష్ణంరాజు వాళ్ళు ఏదో పాత హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ చేసేసారు ఇలాంటి సినిమాలు.
హ్మ్. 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 ఓకే.
సో అలాంటి సినిమాల కథనే కొద్దిగా ఏదో కొత్త కొద్దిగా మసాలా అంటించేసి పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజానికి విజయ్ దేవరకొండ నటన అద్భుతం, తర్వాత కానీ సినిమా కథనం బాగాలేదు, డైరెక్టర్ టేకింగ్ అనేది అస్సలు బాగాలేదు విషయం ఓపెన్గా చెప్పాలి.
హ్మ్. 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 అసలు వాస్తవానికి గౌతమ్ డైరెక్టర్ జెర్సీ సినిమా చాలా అద్భుతంగా తీసిండు.
అంటే అక్కడికి జెర్సీ సినిమాకి ఈ సినిమాకున్న తేడా ఏంటంటే అక్కడ కథను నమ్ముకున్నాడు, ఇక్కడ హీరోని నమ్ముకున్నాడు.
హ్మ్. ఇది మాస్ సినిమా. హ్మ్. అవును.
కథను నమ్ముకున్న చోట బాగుపడ్డాడు, హీరో ఎలివేషన్ నమ్ముకున్న చోట పాడైపోయాడు.
హ్మ్. హ్మ్.
మరి ఇక మంచి కథ దొరకలేదా?
అంటే ఓవరాల్‌గా సినిమా మొత్తం బానే ఉందన్న. చూడ్డానికి బానే ఉంది. వన్ టైమ్ చూడొచ్చు సినిమా. ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా చాలా బాగుంది. ఒక 15-20 మినిట్స్ బాగానే చాలా బాగుంది.
ఫస్ట్ 15 మినిట్స్ చాలా బాగుంది.
హై లుక్ ఇచ్చిర్రు.
దీంట్లో real location చూపించారు.
real locations, genuine locations ఇచ్చినారు. ఎక్కడ కూడా గ్రాఫిక్స్, గ్రీన్ మ్యాట్లు, బ్లూ మ్యాట్లు అట్లేం పెట్టలే. జెన్యూన్ గానే ఇచ్చినారు. అంత బాగానే ఉంది. తర్వాత శ్రీలంకలో లొకేషన్, తర్వాత Visakhapatnam location, Hyderabad location, Kerala location, రకరకాల లొకేషన్లో సినిమా షూట్ చేసిర్రు. అంత బాగానే ఉంది. దీంట్లో విజయ్ దేవరకొండ కానిస్టేబుల్, తర్వాత ఆ లుక్ కూడా సెట్ అయింది. విజయ్ దేవరకొండ కొంచెం కొత్త లుక్ కదా, ఆ కొత్త లుక్ కూడా బాగా సెట్ అయింది, సూట్ అయింది, అంత బాగానే ఉంది.
అవును అవును.
కానీ అయితే లుక్ బాగానే ఉంది, విజయ్ దేవరకొండను చూపించే విధానం కొంత తేడా కొట్టింది. ఎందుకంటే అలాంటి వ్యక్తిని కొంచెం డిఫరెంట్ యాంగిల్లో చూపించాల్సింది, కొంచెం డిఫరెంట్గా చూపించాల్సింది.
విలన్ చూపించే క్యారెక్టర్ కూడా ఏదో తప్పులు దొరికాయి.
కానీ కొంత తప్పులు దొరలాయి. అయితే సత్యదేవ్ గురించి మనం ఎంత ఎక్కువ మాట్లాడినా తక్కువే అనుకుంటా. ఎందుకంటే ఆయన ఆల్రెడీ the great actor, గొప్ప యాక్టరు, అద్భుతంగా యాక్టింగ్ చేసేటటువంటి వ్యక్తి, సూపర్ యాక్టరు, అది పెద్ద ఇబ్బంది కాదు.
సూపర్ యాక్టర్ పొద్దున మనం చెప్పాము.
ఇక హీరోయిన్ విషయానికి వస్తే హీరోయిన్ చాలా మంది చెప్పారు, audio launch, pre release event, trailer launch కంటే ఎక్కువ ఈ సినిమాలో పెద్దగా లేదు.
<chuckles>
ఆమె
అంటే యాక్చువల్గా సినిమాలో కంటే బయట షోలలో ఎక్కువ కనిపిస్తుంది.
షోలలో ఎక్కువ కనబడ్డది ఆమె, సినిమాలో చాలా తక్కువ కనబడ్డది.
<chuckles> అంటే ఏదో హీరోయిన్ని ఈ మధ్యకాలంలో కూడా చాలా సినిమాల్లో పెట్టాలి కాబట్టి పెడుతున్నారు.
తర్వాత
ఈ సినిమాలో కూడా అంతే, హీరోయిన్ ఉండాలి కాబట్టి ఉంది, ఏదో పాటలో హీరోతో పాటు డాన్స్ చేయడానికి ఉంది.
అంతే అంతే. అవును.
పొద్దున్న నువ్వు ఒక వ్యాలిడ్ పాయింట్ చెప్పావు, ఓ పాటను లేపేశారు, హీరోయిన్తో కలిసినటువంటి ఒక లవ్ సాంగ్ను లేపేశారు.
అవును, లేపేశారు. అవును, లేదు ఆ సాంగ్ లేదు అసలు. చాలా మంది ఆశ్చర్యపోయింది అక్కడే. నేను పొద్దున్నే అందుకే నేను రివ్యూలో చెప్పిన, ఈ సాంగ్ కనబడలే నాకు, ఆ సాంగ్ బాగుంటది కదా, లవ్ సాంగ్ కదా అనుకున్నా. ఆ సాంగ్ లేదు దాంట్లో.
<laughs> లేదు.
తర్వాత మిగతా 3 సాంగ్స్ చాలా అద్భుతంగా, అన్నయ్య అనే సాంగ్ దగ్గర కొంత కనెక్ట్ అవుతారు. తర్వాత ఇంటర్వెల్ సీన్ కంటే ముందు మొత్తం తగలబెట్టేస్తా అన్న కోసం అనేది అదొకటి చెప్తాడు, బాగానే ఉంటుంది. తర్వాత జైల్ సీన్ కూడా కొంచెం ఆ ఫైటింగ్ అదంతా కూడా బాగానే ఉంటుంది అన్న. అంటే ఓవరాల్గా ఫైటింగ్ ఏ టైంకి ఎప్పుడు వస్తుందో అర్థం కాదు. పబ్లిక్ కోసం ఈయన పోరాటం చేయడానికి పోతాడు, అది అర్థం కాదు. బ్రదర్ కోసం పోయినప్పుడు ఆ ఎలివేషన్స్ ఎందుకు ఇచ్చారు, ఎమోషన్స్ ఎక్కడ క్యారీ కావాలి, ఎక్కడ ఎమోషన్ క్రియేట్ చేయాలా, ఎక్కడ కొంచెం పండియాలనేది కొంత డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో తీసినారనమాట. ఓవరాల్గా నాకు అనిపించింది ఏంటంటే, తర్వాత మనం పబ్లిక్ దగ్గర నుండి తీసుకున్నటువంటి కొంత సోర్స్ కూడా ఇది దేవర సినిమాకి ఒక ముక్క.
బాహుబలి సినిమాకి వెళ్ళి ఒక ముక్క, ఒక ముక్క ఏమో కేజీఎఫ్ సినిమాలకి వెళ్ళి తీసుకొచ్చి అంత ఒక కాడ అంటించారు.
అవును.
అయితే కార్తీక్ అన్న జీవిత రాజశేఖర్ మీకు తెలుసు కదా. అయితే రాజశేఖర్ ఒక సినిమా ఉంటుంది, స్పిరిట్ సాంబశివుడు అని చెప్పి ఒక సినిమా ఉంటుంది. దాంట్లో వాళ్ళ తమ్ముడు ఎస్ఐ అనమాట. ఈయనే నేను దుబాయ్ పోతా అని చెప్పి స్పిరిట్ అమ్ముతాడు. వాళ్ళ తమ్ముడు పోలీస్ ఆఫీసర్ అవుతాడు. వాళ్ళ అన్న ఏం చేస్తుండో తమ్మునికి తెలియదు. లాస్ట్కి అన్నని చేంజ్ చేయడానికి తమ్ముడు శతవిధాలుగా ప్రయత్నిస్తాడు. ఇట్లా మస్తు సినిమాలు ఉన్నాయి, చాలా సినిమాలు బ్రదర్ అన్నను చేంజ్ చేయడానికి.
చాలా సినిమాలున్నాయి.
బాలయ్య బాబు సినిమాలు కూడా ఉన్నాయి ఇట్లా.
అవునండి.
బాలయ్య బాబు సినిమా, రజనీకాంత్ సినిమాలు ఉన్నాయి, నాగార్జున సినిమాలు ఉన్నాయి, మస్తు సినిమాలు ఇట్లా 90sలో తర్వాత 90s తర్వాత కూడా చాలా సినిమాలు వచ్చినాయి.
అవును.
అంటే ఇది కొంచెం రొటీన్ సినిమాలే కనిపించింది అనమాట.
అవును.
విజయ్ దేవరకొండ
ఇప్పుడు నువ్వు చెప్తున్న రాజశేఖర్ నాటికి ఆ స్టోరీ అయిపోయింది అసలు నిజానికి.
అవును అవును,
అంతకు ముందే కృష్ణ కృష్ణరాజు
వాళ్ళు కూడా ఇదే స్టోరీస్ సేమ్
చేశారు. దాని తర్వాత నువ్వు అన్నట్టు రాజశేఖర్ ఇది చేశారు.
వీళ్ళు చేసారు.
ఇప్పుడు మళ్ళా ఈ స్టోరీ విజయ్ దేవరకొండకి అంటగట్టాడు.
విజయ్ దేవరకొండ. అయితే వీళ్ళు ఏమనుకున్నారంటే ఇదే స్టోరీని ఒక బ్రదర్ బాండింగ్ లో బాగుంటుందేమో నరేట్ చేస్తే కొంచెం ఎమోషన్ అవుతుందేమో అనుకున్నాడు. కానీ ఇవన్నీ చూసి చూసి ఉన్నారు కదా అన్న జనాలు, ఏమన్నా కొత్తదనం కావాలనుకుంటారు కదా.
అంటే రొటీన్ స్టోరీని కూడా కొన్ని కొత్తదనం చేస్తే బాగుండేది. కానీ ఆ కొత్తదనం కనపడదు. నువ్వు చెప్పినట్టు చాలా సినిమాని అతుకుల బొంతగా తయారు చేసినట్టు అనిపించింది.
అవును అవును,
సెకండ్ హాఫ్ అయితే మరీ ల్యాగ్ చేసినట్టు అనిపించింది.
మామూలు లాగా కాదు అసలు.
హ్మ్.
సెకండ్ హాఫ్ గంట సేపు కూర్చున్నప్పుడు దేనికి కూర్చున్నాం, అసలు ఎందుకు కూర్చున్నాం, ఏం జరుగుతుంది సినిమాలో నిజంగా అర్థం కాలే. చాలా మంది అనుకోవచ్చు ఇది జెన్యున్ గా ఏందన్నా అట్లా మాట్లాడుతారు అనుకోవచ్చు, కానీ నిజం వాస్తవం.
ఇంకా ఈ సినిమాలో ఆ వెంకటేష్ ఆ కుర్రోడు ఎవడో ఉన్నాడు కదా!
అవును, వెంకటేష్ ఆయన ఉన్నాడు, ఆ పిల్లగాడు మలయాళంకి సంబంధించిన యాక్టర్, మలయాళం యాక్టర్ అనమాట.
అతని అల్లరి బావుంది. యెస్.
అతని యాక్టింగ్ చాలా మంచి జోష్ బాగుంది యాక్టింగ్ బాగా చేసిండు.
అతను జోష్ బావుంది ఇంకా చెప్పాలంటే.
సత్యదేవ్ కూడా చాలా బాగా యాక్టింగ్ చేసిండు. వాళ్ళు హగ్ చేసుకుంటున్నప్పుడు ఆ ఎమోషన్ సీన్ కానీ అంత ఓవరాల్గా బాగుంది.
మంచి యాక్టర్స్‌ని డైరెక్టర్ సరిగ్గా ఉపయోగించుకోలేకపోయాడు.
కానీ
అంటే మంచి బగారా రైస్ ఉంది.
మధ్య మధ్యలో
కానీ సరిగా మసాలా ఏయలేకపోయాడు అంతే.
అంటే మధ్య మధ్యలో ఆ తాడు లాగే సీన్ కానివ్వండి, అదే మన దేవరా సినిమా అన్న, దేవరా సినిమాలో బోటు లాగిండు అంటే దానికి ఒక అర్థం.
హ్మ్.
బాహుబలి సినిమాలో ఇట్లా తాడు లాగిండు అంటే విగ్రహం గుంజడానికి తాడు లాగిండు ఒక అర్థం.
<laughs>
తర్వాత కేజీఎఫ్ సినిమాలో తాడు లాగిండంటే అక్కడ ఒకటి ఉంటుంది, ఒక సెటప్ ఉంటుంది అనమాట. ఇక్కడ తాడెందుకు లాగిండు, తాడు ఎందుకు పోతుండు, ఆ జైల్లో ఏం జరుగుతుంది, ఇంటర్వెల్ తర్వాత
అంటే కాదబ్బా! కష్టపడి సిక్స్ ప్యాక్ చేసుకున్నప్పుడు ఏదో లాగినట్టు చూపియాలని లాగి.
చూపియాలి. కానీ అసలు సెకండ్ హాఫ్లో అన్న, ఫస్ట్ హాఫ్ అయిపోయినాక సెకండ్ హాఫ్ ఉంటుంది కదా, అంటే ఇంటర్వెల్ సీన్ తర్వాత అసలు అక్కడ ఎంత లాగ్ అంటే నిజంగా చాలా మందికి బోరు కొట్టింది అన్న. నా పక్కన కూర్చున్న వాళ్ళు వీళ్ళు ఉన్నారనమాట పొద్దున్నే థియేటర్లో. వాళ్ళు ఎంత ఎక్స్పెక్టేషన్ తోటి ఇట్లా బస్తాలల్లా అది పట్టుకొని వచ్చారు, ఆ పేపర్ ఉంటుంది కదా, పేపర్ పట్టుకొని వచ్చారు. అంటే డైహార్డ్ ఫ్యాన్స్ ఉంటారు అన్నమాట, లేరని కాదు, అవును ఉంటారు.
అదే ఫస్ట్ డే కదా! కొద్దిగా ఫ్యాన్స్ ఉంటారుగా. హ్మ్. హ్మ్.
ఇట్లా పేపర్ పట్టుకుని వచ్చిర్రు, ఇట్లా మొత్తం విసురుతా ఉన్నారు, అంతా చేస్తున్నారు. 15-20 నిమిషాల దాకా మొత్తం ఊపు వచ్చింది అన్న సినిమా.
నిజానికి విజయ్ దేవరకొండకి హార్డ్ కోర్ ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు.
ఇప్పుడు వుమెన్ ఫాలోయింగ్ చాలా బాగుంది.
అవును అవును.
ఫ్యామిలీ స్టార్ కూడా.
అయితే ఒక 20-30 మినిట్స్ బాగుందన్న. 30 మినిట్స్ తర్వాత నిరాశ, అందరూ ఈ క్యారే ఏం నడుస్తుంది ఏంది ఏంది అన్నట్టుగా అందరు కొంత నిరాశ. తర్వాత హీరోయిన్ మెరుపు తీగలకు వచ్చిపోయింది అనమాట. హీరోయిన్ పెద్ద కనబడే పరిస్థితి లేదు ఇక. తర్వాత దేవరకొండకు ఏదో వాళ్ళు ఏదో ఇస్తారనమాట, ప్రాజెక్ట్ లెక్క ఇస్తారనమాట. స్పై లెక్క పోతాడు, స్పై లెక్క పోయి వాళ్ళు ఏం చేస్తారు ఏందనేది తెలుసుకోవాలి. ఈయనకు ఒక పెద్ద ప్రాజెక్ట్ ఉంటుంది, ఆడికి పోతాడు. బ్రదర్ సెంటిమెంట్ అని ఒకసారి, ఏదో లేకపోతే ఇంకో పోలీస్ ఆఫీసర్ రూపంలో ఒకసారి, ఇదంతా కూడా గ్లమ్జీ గ్లమ్జీ అనిపించింది కార్తిక్ అన్న.
అవును. అవును.
కొంత ఏందో తేడా తేడా అనిపించింది.
అవును.
అంటే గతంలో చాలా సినిమాలు విజయ్ దేవరకొండ నటించిన సినిమాలు అన్న నువ్వు చూడు, నార్మల్ లైగర్ సినిమా ఫ్లాపా, తర్వాత డియర్ కామ్రేడు యావరేజ్, తర్వాత the family star అని చెప్పి ఒక సినిమా తీసిండు అన్న 2024లో.
అప్లాప్. యావరేజ్.
ఆ సినిమా నార్మల్గా బాగానే ఆడింది, అంత ఓకే బాగానే ఉంది.
అది
గీతా గోవిందం చాలా సక్సెస్ అయింది, సూపర్ అన్న.
అది మంచి సక్సెస్ గీత గోవిందం సూపర్.
తర్వాత Arjun Reddy super hit, దానికి ఎంత వచ్చిందంటే అప్పట్లో ఓకే.
super cinema. అసలు నిజానికి అర్జున్ రెడ్డి బాగా హైక్ తీసుకొచ్చింది విజయ్ దేవరకొండకి.
అవును. తర్వాత నోటా సినిమా తీసినారన్న. నోటా సినిమాలో కూడా అది ఒక సబ్జెక్ట్ ఓరియంటెడ్ సినిమా. అంటే సబ్జెక్టు నాన్న చనిపోతే నాన్న ప్లేస్లో కొడుకు సీఎం అవుతాడు, రౌడీ సీఎం అని చెప్పి ఒక పేరు ఉంటుంది దాంట్లో. అంటే సినిమా మనలాంటి యూత్ చూడడానికి కొంత బాగుంటుంది అనమాట.
ఓకే ఓకే సినిమా అది.
తర్వాత కల్కిలో కూడా ఉన్నాడు, కల్కి మూవీలో కూడా ఉన్నాడు. పెళ్లి చూపులు ఆయనకు సంబంధించిన సినిమా 2016లో.
పెళ్లి చూపులు మంచి హిట్.
ఎస్, టాక్సీ వాలా ఉత్తదే, టాక్సీ వాలా కూడా అడపాదడప వచ్చినట్టుంది నాకు తెలిసి. వరల్డ్ ఫేమస్ లవర్ అని చెప్పి తీసిండన్న, దాంట్లో కూడా కొంచెం అడపాదడప వచ్చినట్టుంది. తర్వాత ఖుషీ మూవీ తీసిండన్న. ఖుషీ మూవీలో కూడా చూడడానికి అంత పర్ఫెక్ట్ ఓకే, అంత ఓవరాల్గా ఆయన తీసిన 11 సినిమాలలో నాకు తెలిసి విజయ్ దేవరకొండ సినిమాలు మాక్సిమం ఒక 6 సినిమాస్ ఏదో హిట్ అయినట్టున్నాయి. 6 సినిమాలు 5 సినిమాలు సూపర్ హిట్ అయినట్టున్నాయి. మిగతా అంత యావరేజ్ ఇవి కొన్ని ఏళ్ల మీద లెక్క పెట్టవచ్చు ఆయనకు సంబంధించిన సినిమాలు, హిట్ సినిమాలు.
పెళ్లి చూపులు, అర్జున్ రెడ్డి.
అంటే ఈ సినిమా ప్రభావితం, ఈ Kingdom Cinema ప్రభావితం, ఈ Kingdom సినిమాకున్న నెగిటివ్ టాక్. చాలా మంది Kingdom అంటలేరు, ఈ ఒక పేరు పెట్టారు కదా Kingdom అనే పోయి బోర్డమ్ అని పెట్టారు. బోర్డమ్ అంటే బోర్.
ఆ బోర్డు.
ఇప్పుడు కొన్ని రివ్యూస్ చూసినాం.
అదే మనం పొద్దున కూడా చెప్పింది ఏంటంటే సెకండ్ హాఫ్ చాలా బోర్గా ఉంది.
అవును,
తర్వాత ఫస్ట్ హాఫ్లో కూడా ఫస్ట్ 15 minutes taking బాగుంది. తర్వాత తర్వాత
ఇప్పుడు చాలా మంది రివ్యూస్ ఇచ్చే వాళ్ళు కూడా విజయ్ దేవరకొండ పనిగా అయిపోయిందా అన్నట్టు అంటున్నారు అనమాట.
ఎందుకంటే వరుసగా ఒక డిజాస్టర్ తర్వాత మరొక డిజాస్టర్ కదా.
అంటే ఈ సినిమా తర్వాత విజయ్ దేవరకొండ నెక్స్ట్ ఫిలిం ఎట్లుండొచ్చు నార్మల్గా? అంటే ఇది సెకండ్ హాఫ్ ఉంది అంటారు. ఇప్పుడు ఫస్ట్ హాఫ్ చూడడానికే చాలా మంది తంటాలు పడ్డారు.
ఇక సెకండ్ హాఫ్ పెడితే విజయ్ దేవరకొండ కెరియర్ని కావాలని కిల్ చేసినట్టు అవుతుంది. ఇప్పటికే ఈ సినిమా ఫ్లాప్ అయిన తర్వాత, అంటే ఫ్లాప్ మీన్స్ యావరేజ్, ఇదేమి ఫ్లాప్ కాదు, ఫ్లాప్ అయితే కాదు, బిలో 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 యావరేజ్ అనుకో, బిలో యావరేజ్ అని అందరూ ఇస్తున్నారు.
ఓకే, 2.5 మనం చెప్పనీకి లేదు ఫ్లాప్ అని, 2.5 నార్మల్.
సరే మనం భాషలో యావరేజ్ అనుకున్నాం,
మీరు కూడా పోయి చూడండి సినిమా, మీకు కూడా క్లారిటీ వస్తుంది. ఎందుకంటే మేము చెప్పడం కాదు.
యావరేజ్ అనుకున్నాం. యావరేజ్ అనుకున్నా కానీ ఇప్పుడు పోయిన సినిమా డిజాస్టర్, మరి అట్టర్ ఫ్లాప్ అది లైగరు. ఆ డిజాస్టర్ తర్వాత యావరేజ్ వచ్చినప్పుడు కూడా విజయ్ దేవరకొండ అనుకున్నంత పర్ఫార్మెన్స్ చూపించలేకపోయాడు. కాబట్టి ఈ 2 చేస్తే ఆ 2 ఇంకా విజయ్ దేవరకొండకి సినిమా ఇండస్ట్రీలో స్కిప్పింగ్ అవుటింగ్ చేస్తారు,
అంటే ఇప్పుడు విజయ్ దేవరకొండని నెక్స్ట్ డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ అంటే మళ్ళీ ఇలానే చూపిసి ఇలానే చేస్తే కొంత ఇబ్బంది అయ్యే అవకాశం కూడా ఉండొచ్చు కదా.
స్కిప్ చేస్తారు. అంటే అసలు ఈ స్టోరీలోని కొత్తదనం లేదబ్బా. ఈ స్టోరీ అనేది ఇందాక నుంచి మనం చెప్తున్న రొటీన్ స్టోరీని తీసుకున్నాడు.
అంటే విజయ్ దేవరకొండకు మాక్సిమం ఆ స్టైలు అవే ఎక్కువ సెట్ అయితే కావచ్చు ఈ స్టోరీల కంటే, ఈ ఎమోషన్ స్టోరీస్ కంటే. ఇదంతా గీతా గోవిందం లెక్క లవ్ స్టోరీస్ లేకపోతే అర్జున్ రెడ్డి లేక కొంచెం డిఫరెంట్ స్టోరీస్ ఉంటే బాగుంటుందేమో అనేది పబ్లిక్ ఒపీనియన్ కూడా కావచ్చు. కానీ ఈ ఒక్క సినిమాతో విజయ్ దేవరకొండకు కొంత ఇబ్బంది అయ్యే అవకాశం ఉండొచ్చు కెరియర్లో, ఎందుకంటే వరుసగా ఫ్లాప్ అవుతూ ఫ్లాప్ అవుతూ వస్తున్నాయి కాబట్టి. సో విజయ్ బ్రోకి మా సజెషన్ ఏంటంటే, మీరు ఒక సినిమాని చూజ్ చేసుకునే ముందు ఆ సినిమా గతంలో ఉందా అంటే గతంలో అలాంటి సినిమాలు ఉన్నాయా, గతంలో అలాంటి సినిమాలు
ఇది రొటీన్ స్టోరీయా, న్యూ థింగా, అది మనకి సెట్ అయ్యే స్టోరీనా కాదా అనేది ఖచ్చితంగా విజయ్ దేవరకొండ చెక్ చేసుకుంటే చాలా బెటర్ ఏమో అని నా ఉద్దేశం.
ఎందుకంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్లో చాలా మంది కొత్తతనాన్ని వెతుక్కుంటారు, పాతయన్ని చూడరు కదా.
అవును.
ఇప్పుడు ఈ కొంతమంది ఏమంటారు తెలుసా, ఈ సినిమా చూసే బదులు గబ్బర్ సింగ్ సినిమా 2 సార్లు చూస్తే అయిపోతుంది, ఆ ఒపీనియన్ వచ్చిందనమాట. ఈ సినిమా చూసే బదులు 2 సార్లు గీతా గోవిందం, 2 సార్లు ఆయన అర్జున్ రెడ్డి చూస్తే బెటర్ ఏమో, ఆ ఒపీనియన్ వచ్చిందనమాట. ఎందుకు వస్తుంది ఒపీనియన్? నార్మల్గా రావడానికి గల కారణం ఏంటంటే సినిమాలో అంత డెప్త్ లేదనమాట.
కానీ ఏదేమైనా విజయ్ దేవరకొండ చాలా ప్రమాదంలో ఉన్నాడు. అతని క్రేజ్ ప్రమాదంలో ఉంది. ఇప్పుడు ఆయన మళ్ళా మంచి హిట్ ఇస్తే తప్ప విజయ్ దేవరకొండ తన కెరీర్ కాపాడుకోలేడు, తన స్టార్డమ్ కాపాడుకోలేడు. తన స్టార్డమ్ కాపాడుకోవాలంటే విజయ్ దేవరకొండ నెక్స్ట్ తీయబోయే సినిమా కొద్దిగా మంచి హిట్ ఇచ్చేదై ఉండాలి. ఇప్పటికే ఒక అట్టర్ ఫ్లాప్ తర్వాత ఒక యావరేజ్ సినిమా వచ్చింది. నెక్స్ట్ సినిమా హిట్ రాకపోతే మాత్రం ఖచ్చితంగా విజయ్ దేవరకొండ కెరియర్ ప్రమాదం పడే అవకాశం ఉంటుంది. సో విజయ్ దేవరకొండ నెక్స్ట్ తీసుకోబోయే ప్రాజెక్ట్ ఏదైతే ఉందో చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి, చాలా జాగ్రత్తగా స్టోరీని ఎంపిక చేసుకోవాలి.
అంటే చాలా మంది అంటున్న మాట ఏంటంటే మా కొంప ముంచాడు భయ్యా అంటారు చాలా మంది, మా కొంప ముంచిండు భయ్యా, ఇది అంత ఘోరం అనుకోలే అన్నట్టుగా ఉంది పరిస్థితి.
విజయ్ దేవరకొండ అభిమానులే.
చూడాలి ఏం జరగబోతుంది. మొత్తానికి ఇంకా మంచి సినిమా, అద్భుతమైన సినిమా వస్తే బాగుంటుందేమో అని చెప్పి పబ్లిక్ ఒపీనియన్. ఆ స్టోరీ తీసుకునే ముందు కూడా దేవరకొండ కొంచెం మంచి స్టోరీ చూజ్ చేసుకుంటే బెటర్. చూద్దాం ఏం జరగబోతుంది.